Hi, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల విడుదల తేదీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నేడు ప్రకటించడం జరిగింది. ఏ తేదీ నుంచి మహిళ యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని విడుదల చేయనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే ఈ YSR చేయూత పథకానికి సంబంధించిన నాలుగో విడత అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పేరు లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోగలరు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన YSR చేయూత నాలుగో విడత డబ్బులని ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మార్చి ఏడవ తేదీన అనకాపల్లిలో జరిగే కార్యక్రమం ద్వారా అర్హులైన మహిళ ఖాతాలోకి విడుదల చేయనున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఈ నాలుగో విడత ద్వారా అందించే ఆర్థిక సహాయాన్ని పొందాలనుకునే మహిళలు ఖచ్చితంగా వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకొని ఉండాలి. ఇలా లింకప్ చేయించుకున్న మహిళలకి మాత్రమే ఈ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మహిళలు మీ యొక్క బ్యాంకు ఖాతాలకి మీ యొక్క ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేయించుకోండి. ఈ పథకానికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.